జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. నేను మీ సత్యం స్వామిని. ఈరోజు మరి నవరాత్రుల గురించి మరి నియమాలు చెబుదామని వచ్చిన ప్రతి ఒక్క అమ్మవారి భక్తులకి నేను జై శ్రీరామ్. నేను ఒకటే చెప్తున్నా, అమ్మవారి ఆశీర్వాదాలకు మీరు పాత్రధారులు కావాలంటే నియమ నిబంధనలు పాటించాలి. అయితే మాలాధారణ అంటే మండల దీక్ష 41 రోజు మాల వేసుకుంటేనే అది మాల దీక్ష అంటారు. అది 11 రోజులు, 21 రోజు వేసుకుంటే అది ఏ మాల కానీ, హనుమాన్ మాలతో సహా హనుమాన్ మాల కానీ, అయ్యప్ప స్వామి మాల కానీ, మరి భవానీ మాల కానీ, మాల అంటే మండలపు దీక్ష 41 రోజు. కానీ ఈరోజు నేను కంకణం గురించి చెప్దామని వచ్చిన. కంకణాలు అంటే ఇప్పుడు నవరాత్రుల్లో అమ్మవారి నవరాత్రుల్లో 9 రోజులకి 9 అమ్మవార్ల పూజలకు అమ్మవారి భక్తులు ఇలా కండువా వేసుకొని 9 రోజులు పూజ చేస్తారు. కానీ వాళ్ళకు కూడా నియమాలు ఉంటాయి. అది ఏ విధంగా అంటే కంకణం కట్టుకునే టైంలో స్నానము సన్నీళ్ళతోటి స్నానం చేయాలి. ఇది నవరాత్రుల్లో పొద్దున సాయంత్రం కూడా సన్నీళ్ళతోటే స్నానం చేయాలి. వాళ్ళు సోఫాల మీద బెడ్ల మీద కూర్చోవద్దు. పండుకునేది అయితే సాపపరుచుకొని నైట్ పండుకోవాలి. ఏకభక్షం అంటే ఒకటే టైంలో భోజనం చేయాలి. మీరు ఈ నవరాత్రుల్లో పొద్దున పాలు కానీ, తర్వాత మధ్యాహ్నం అల్పాహారం కానీ, రాత్రి భోజనం అంటే మీరు మధ్యాహ్నం భోజనం చేస్తారా రాత్రి చేస్తారా మీ సంకల్పం మీరు పెట్టుకోవాలి. కానీ ఒకటే టైం చేయాలి. మధుమాత్యాలు మన ఈ నీసు గీసు పెట్టొద్దు, మందులు ఉండొద్దు, బయట బయట ఫుడ్డు తినొద్దు. మనం చేసుకొని స్వయంగా మనం చేసుకొని తినాలి. లేదంటే అమ్మ చేతోటి వండిన వంట తినాలి. లేదా మన అంటే పెళ్ళైన వారు వాళ్ళ భార్య శుద్ధి మీద ఉండి చేస్తే తినవచ్చు. మరి పొద్దున పాలు కానీ ఏదన్నా అల్పాహారం తీసుకొని సాయంత్రం పూట మీరు ఒక పూట అన్నం తిని మీరు ఏదైనా సంకల్పం ఉండి అమ్మవారి యొక్క మంత్రము, అమ్మవారి నామము తీసుకుంటూ ప్రతి నిమిషము నోట్ల అదే ఉచ్చారణ వస్తూ ఉంటే మీకు అమ్మవారి ఆశీర్వాదం కలుగుతుంది.
అమ్మవారి ఆశీర్వాదాలకు మీరు పాత్రదారులు ఖచ్చితంగా కావాలి. అమ్మవారి యొక్క ఆశీర్వాదం మీరు పొందాలి. కాబట్టి నేను ఒకటే కోరుతున్నా, ఈ మీరు వేసుకున్న ఈ 11 రోజుల కంకణం దీక్ష కూడా 41 రోజు దీక్షతో అంత పవర్ఫుల్గా సాధించాలి. అంత నిశ్చతగా ఉండుండి మీరు ఇది దీని యొక్క నియమాలు. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః.